Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా లైంగిక సమస్యలు, మానసిక ఆందోళన సమస్యలు, ఇలా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. దీనివల్ల చాలా రకాల సమస్యల్ని కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నారు, కావాలని కొని తెచ్చుకుంటున్నారు కూడా. సో క్లుప్తంగా చెప్పాలి అంటే శరీరం యొక్క సమస్య 30 నుంచి 40% మాత్రమే ఉంటే దీన్ని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్కి గురయ్యి మానసిక ఆందోళనకు గురైపోయి 60% మీరు యాడ్ చేస్తున్నారు. ఓకేనా? ఇలాంటి వాళ్ళ కోసం మేము కౌన్సిలింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఒక పేషెంట్కి వాళ్ళ సమస్యను తెలియజేసి, ఆ సమస్య గురించి ఎందుకు వచ్చిందో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ సమస్యలు తిరిగి రాకుండా ఉండాల్సినటువంటి గైడ్ లైన్స్ అనేవి మేము పూర్తిగా వాళ్ళకి అందించడం. సో మీరు ఎలాంటి లైంగిక సమస్యలు కానివ్వండి, మరే ఇతర సమస్యల దగ్గర దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నట్లయితే ఒకసారి మమ్మల్ని వచ్చి సంప్రదించండి. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరుగుతుంది. మాది వరంగల్ డిస్టిక్ పరకాల. సో లేదా మాకు ఫోన్ చేసి కూడా రావచ్చు. మీరు ఒకసారి కనుక సంప్రదించినట్లయితే ఫస్ట్ మీ సమస్యని తెలుసుకొని దానికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్, పూర్తి వివరాలు, కౌన్సిలింగ్, మీ మెంటల్గా మీరు డిప్రెషన్ కావడానికి కారణాలు, కొంత కౌన్సిలింగ్ ద్వారా ఏమవుతుందంటే మీ మైండ్లో ఉన్నటువంటి ఈ సమస్యలు అనేవి కొన్ని తగ్గిపోతాయి. లేదా నాతో మాట్లాడడం వల్ల కూడా ఒక ధైర్యం అనేది కలుగుతుంది. ఆ ధైర్యం వల్ల మీకున్న సమస్యలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం. నా వద్దకు వచ్చే ప్రతి పేషెంట్ కూడా నేను క్లియర్గా కూర్చోబెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సమస్యలు ఇలాగే ఉంటాయి, సమస్యలు ఎలాగ తీర్చుకోవాలి, ఇలాంటి సమస్యలు రాకుండా ఎలా ఉంచుకోవాలి, ఈ సమస్యలు ఎలా గుర్తించాలి అనే దాని గురించి వాళ్ళకి క్లియర్ గైడెన్స్ ఇస్తాము. వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్తాము. వాళ్ళకు ఉన్నటువంటి మెంటల్ డిప్రెషన్స్ ని మ్యాక్సిమం తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీరు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి, టైమింగ్ తీసుకొని రండి. ఓకేనా? మాకు కాల్ చేయండి, టైమింగ్ ఇస్తాము, ఆ టైం ప్రకారం రండి. వచ్చిన తర్వాత మీకు క్లియర్గా మీ సమస్య గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంప్లీట్ గైడెన్స్ ఇస్తాను. దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. ఈ మెడిసిన్స్ తీసుకుంటూ ఈ కౌన్సిలింగ్ ద్వారా మీకున్న సమస్యల్ని మీరు 100% క్యూర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అది ఆ మెడిసిన్ ఏంటి, ఆ సలహాలు ఏంటి అనేది మీ యొక్క సమస్యను బట్టి నేను చెప్తాను. దయచేసి ఎవరు కూడా లైంగిక సమస్యలకు కానివ్వండి, శారీరక సమస్యలు కానివ్వండి, డిప్రెషన్కి గురి కాకండి. మీకు ఇలాంటి చాలా మంది కూడా నాకు డిప్రెషన్ ఉంది అని తెలుసు, లేదంటే వాళ్ళకు ఒక ఫోబియా ఉంది అని తెలిసినా కూడా వాళ్ళు అలాగే బాడీ బిహేవ్ చేస్తుంటారు. దీనికి కారణం ఏంటి అంటే ఒక నమ్మకం కలిగించలేకపోవడం ఎవరు కూడా. సో ఆ నమ్మకాన్ని మేము మీకు అందిస్తాము. తప్పకుండా మీకున్న ఫోబియా కానివ్వండి, మీకున్న అపనమ్మకాలను కానివ్వండి, మేము ఖచ్చితంగా తొలగొచ్చి దానికి సంబంధించిన మంచి గైడ్ లైన్స్ అనేవి మేము అందించడం జరుగుతుంది. దీని ద్వారా ఎలాంటి మందులు వాడకుండానే మీరు మీ వ్యాధిని ఒక 50% క్యూర్ చేసుకోగలుగుతారు. ఓకేనా? ఒకసారి ప్రయత్నించండి, ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్నింటినీ కూడా మా వద్ద నుంచి పొందవచ్చు.
ఈవెన్ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే ఫోన్ ద్వారా కూడా కౌన్సిలింగ్ తీసుకునే అవకాశం కూడా మేము ఇస్తున్నాము. అది మాకు ఫోన్ చేసి టైమింగ్ తీసుకుంటే మాకు వీలైన సమయాల్లో దాని గురించి టైమింగ్ ఇస్తాము. ఆ టైం కాల్ చేసినట్లయితే మీకు పూర్తి గైడెన్స్ అనేది కూడా అందించడం జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ అనేది చాలా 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 అవసరం. ఎస్పెషల్ గా ఈ లైంగిక అంటే sex సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది చాలా అవసరం. అది ఎలాంటి సమస్యలైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరైనా సరే మీ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి మంచి అవగాహన మీకు కలిగిస్తాము. మీ సమస్యల నుంచి మాక్సిమం క్యూర్ చేయడానికి మా వంతు ప్రయత్నం. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరికి వచ్చే పేషెంట్లను చూసినట్లయితే అందులో చాలా మంది మెంటల్ గా డిప్రెషన్ గురైన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అంటే వాళ్ళు మానసికంగా కుంగిపోతున్నారు, ఒక రకమైన ఫోబియాకు గురైపోతున్నారు వాళ్ళకు. ఎందుకంటే సమస్యలు కొత్తగా అయ్యేసరికి భయం అవుతుంది వాళ్ళకు. సో ఒక జలుబు, దగ్గు, జ్వరము అంటే అందరికీ దాని గురించి తెలుసు. బట్ ఈ సమస్యలు కొత్తగా అయ్యేసరికి అందులోనూ ఇవి ప్రెస్టేజ్కి సంబంధించినటువంటి విషయాలు కాబట్టి చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. సో ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి, దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. దీని ద్వారా మీ సమస్య వచ్చేసి మీ సమస్యల నుండి 100% మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.